హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Enti recipes channel. ఈరోజు రెసిపీ వచ్చి మామిడికాయతో పప్పుని ఎలా చేయాలో చెప్పబోతున్నానండి. చాలా బాగుంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు వరకు కందిపప్పును వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అందులో కొంచెం నీళ్లు పోసుకొని ఈ కందిపప్పుని శుభ్రంగా వాష్ చేసేసుకోండి. ఇలా వాష్ చేసేసుకొని ఆ నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నారో అదే కప్పుతో రెండున్నర కప్పుల వరకు నీళ్ళని వేసేసుకోండి. పప్పు మునిగేంత వరకు నీళ్లు వేసుకోవాలండి, అది గుర్తుంచుకోండి. ఈ కందిపప్పుకి రెండున్నర కప్పుల వరకు నీళ్ళైతే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు అందులోనే ఒక కప్పు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి పచ్చి మామిడికాయ ముక్కల్ని వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అందులోనే ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకోండి. ఇష్టం లేకపోతే స్కిప్ అయినా చేసుకోవచ్చండి, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా పసుపును కూడా వేసేసుకోండి. అందులోనే ఆరు నుంచి ఏడు వరకు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలని వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా వేసుకోండి. కారం చూసి వేసుకోండి, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాం కాబట్టి. ఇప్పుడు అందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ని వేసుకోవటం వల్ల కందిపప్పు అనేది చక్కగా మెత్తగా సాఫ్ట్గా ఉడుకుతుందండి. అలాగే కుక్కర్ విజిల్లో నుంచి పప్పు అనేది ఆ నీళ్లు బయటికి రాకుండా ఉంటాయి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసేసుకోండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత తీసి చూసారనుకోండి, పప్పు అనేది సాఫ్ట్గా ఉడికిపోద్ది. ఒకవేళ ఉడకలేదనుకోండి, మూత పెట్టి మళ్ళీ ఒక రెండు విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసేసుకోండి. నాకు ఇక్కడ నాలుగు విజిల్స్కే పప్పు అనేది సాఫ్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు అందులోకి మీ టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసేసుకొని ఈ పప్పు గుత్తితో సాఫ్ట్గా అయ్యేదాకా మ్యాష్ చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఈ పప్పుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకోండి. ఇప్పుడు అందులోనే రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోనే రెండు ఎండుమిరపకాయలని వేసేసుకోండి. అలాగే దంచినటువంటి నాలుగు వెల్లుల్లిని కూడా వేసుకోండి. మీరు కావాలనుకుంటే దీని ప్లేస్లో సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలనైనా వేసేసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులను కూడా వేసేసుకోండి. అలాగే ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ దాకా ఇంగువని కూడా వేసేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ తాలింపంతా చక్కగా వేగేదాకా వేయించుకోండి. ఇది వేగిన తర్వాత అందులో మనం మెదిపి పెట్టుకున్నటువంటి ఆ పప్పును కూడా వేసేసుకోండి. పప్పును వేసిన తర్వాత ఆ పప్పు కుక్కర్లో కొంచెం లైట్గా వాటర్ వేసుకొని ఆ అడుగు పప్పును కూడా మొత్తం తిప్పేసుకొని అందులో వేసేసుకోండి.
ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసేసుకోండి. ఒక నిమిషం తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు రెడీ. చాలా ఈజీ కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.